హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను chicken ghee roast ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. హాఫ్ కేజీ chicken అండి, నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఈ పీసెస్ అనేది సాల్ట్ వెళ్ళిపోయి మంచి స్పైసీగా సాఫ్ట్గా తయారవుతుందండి పీస్. ఇప్పుడు ఈ వాటర్ వేసేసుకుందాం. ఇలా ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా తీసేసానండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం పేస్ట్, పసుపు, 1 కప్ పెరుగు, హాఫ్ లెమన్ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల chicken బాగా టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మనం మసాలాలు ఫ్రై చేసుకుందాము. 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 5 ఎలాచి, 1 స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఎండుమిర్చి వేసుకుందాం. ఇవన్నిటిని దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి దోరగా ఫ్రై అయ్యాయి కదండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి ఇలా ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. అలానే ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం chicken వేసేసుకుందాం.
ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అంతా ఇనికిపోయిందండి. చూడండి, నెయ్యి అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ వేసేసుకుందాం, మసాలా పేస్ట్. బాగా ఫ్రై చేసుకోవాలి, పొడి పొడిగా రావాలండి. అడుగు అంటుకున్నా పర్లేదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొక 5 మినిట్స్ చేసుకుందాం ఇలాగే ఫ్రై. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారా, ఇలా పొడి పొడిగా అవ్వాలండి. Chicken ghee roast రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఈవినింగ్ టైం మంచింగ్కి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, వావ్ అనిపించుకుంటారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.